ఏ ఒక పని
చదవండి, మీరే చదవండి అంటున్నారు. గా ఎంపీటీసీలుగా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయడం అన్నది మీకు ఉండేటటువంటి హక్కు. మన మండల పరిషత్లో ఇప్పటి నుంచి మన సభలో చర్చించకుండా సభ యొక్క ఆమోదం అంటే
ఇప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి ఆపేసిందా? పవన్ కళ్యాణ్ ఆపేసిందా?
ఇప్పుడు అట్ట కాదండి. గ్రాంట్ ఉంటే మాకు చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. నేను వచ్చిన తర్వాత కూడా ఒకసారి మీకు బిల్లు ఇచ్చున్నాను. ఇప్పుడు కూడా గ్రాంట్ మీ హెడ్ కింద గ్రాంట్ ఉంటే కంపల్సరీగా ఇస్తాము. ఎక్స్పెండిచర్ సంబంధించిన ఒక్క వర్క్ కూడా మేము పేమెంట్ చేసి ఉండలేదు. ఒక్క వర్క్ కూడా కేవలం వాచ్మెన్ శాలరీస్, అలాగే బోర్ మెకానిక్ శాలరీ.
నమస్కారం, నేను ఎంపీడీఓ వింజమూరు శ్రీనివాసరెడ్డి. ఈరోజు వింజమూరు మండలానికి సంబంధించిన సర్వసభ్య సమావేశము మండల పరిషత్ అధ్యక్షులు శ్రీ మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఎంపీటీసీ సభ్యులందరూ కూడా హాజరవ్వడంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో అధికారులు, ఇతర సర్పంచులు మరియు ప్రజాప్రతినిధులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఇందులో అజెండా మేరకు ముఖ్యంగా వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా త్రాగునీరుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టాలని, అలాగే గ్రామాల్లో మౌలిక వసతులు కల్పన కొరకు ముఖ్యంగా ఉపాధి హామీ కార్యక్రమాన్ని సక్రమంగా చేపట్టి వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని కూలీలకు అదనపు సౌకర్యాలు కల్పించాలనేటటువంటి చర్చ జరిగింది. అలాగే వ్యవసాయానికి సంబంధించి హార్టికల్చరు, యానిమల్ హస్బెండరీ, ఎలక్ట్రిసిటీ, అలాగే విద్యాశాఖ, ఇతర అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అధికారులు వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ప్రగతి నివేదికలను సమర్పించడం జరిగింది. ఈ అంశాలకు సంబంధించి ప్రజాప్రతినిధులు అడిగినటువంటి ప్రశ్నలకు అధికారులు సమాధానం ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఈరోజు జనరల్ బాడీ సమావేశం అర్థవంతమైనటువంటి చర్చతోటి ముగించడం జరిగింది. ప్రత్యేకంగా ఇక్కడ వర్కులు చేయడానికి తీర్మానాలు చేపట్టకపోయినప్పటికీ అవసరమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి తీర్మానాలను చేయడం జరిగింది. ముఖ్యంగా ఉపాధి హామీకి సంబంధించినటువంటి తీర్మానంతో పాటు, వీటితో పాటు గౌరవ పార్లమెంటు సభ్యుల యొక్క చిత్రపటాన్ని కూడా అన్ని కార్యాలయాల్లో పెట్టాలనేటటువంటి తీర్మానాన్ని కూడా మండల పరిషత్ ఆమోదించడం జరిగింది. ఈ సందర్భంగా మండల పరిషత్ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు అందరు అధికారులకి, ప్రజాప్రతినిధులకి ధన్యవాదాలు తెలియజేశారు.